భగవద్గీతలో కృష్ణుడు ముహూర్తాల గురించి చెబుతాడు. కాలం, దేశం, కర్మ ఈ మూడు శబ్దాల గురించి తెలుసుకుందాం. కాలం అంటే సమయం, దేశం అంటే మనం ఉండే ప్రదేశం, మనం చేసే కర్మ. ఈ లాజిక్ అర్థం చేసుకోవాలి. అమెరికాలో రాత్రి అవుతుంటుంది, అక్కడ బ్రాహ్మీ ముహూర్తం ఉండదు. భారత్లో బ్రాహ్మీ ముహూర్తంలో ఉంటాము. గ్రహణంలో చెబుతారు, అక్కడ సూర్యగ్రహణం కనిపిస్తుంది, ఇక్కడ కనిపించదని. అర్థమేంటి? సూర్యుడు అక్కడే ఉంటాడు, భూమి తిరుగుతూ ఉంటుంది. కనిపించని గ్రహాలని చెప్పుకుంటామో రాహువు అలాగే కేతువు, అవి విషవాయువులు ఉన్న గ్రహాలు. ఆ గ్రహాల ఛాయలకు మన సూర్యుడి వెలుగు స్పృశించినప్పుడు ఆ గాలి లేదా ఆ వెలుగు విషపూరితమై ఉంటాయి. ఇది ఫ్యాక్ట్. ఇక కాలాన్ని ఎలా నిర్ణయిస్తారు? బ్రాహ్మీ ముహూర్తం ఎందుకు శ్రేష్టం? రాత్రి గాఢ నిద్రలో ఉంటుంది శరీరం, ఆలోచనలు ఉండవు, ఉన్నా చాలా తక్కువగా ఉంటాయి. ఉదయం లేస్తాము, ప్రకృతి కూడా శాంత రూపంలో ఉంటుంది. వేకువజాములో ఎటువంటి అడ్డంకులు ఉండవు. అప్పుడు ధ్యానం చేయడానికి, దేవుడికి పూజలు చేయడానికి, చదవడానికి అన్నీ శ్రేష్టం. లాజికల్గా చెప్పుకుంటే మెదడు శాంతంగా ఉంటుందనేది లాజిక్. ప్రకృతి శాంతంగా ఉంటుంది. సో ముహూర్తాల్లో శ్రేష్టమేది? బ్రాహ్మీ ముహూర్తం. సూర్యుడు ఆగమించే సమయం. సూర్యుడి కిరణాలు దేహానికి ఔషధం. అప్పుడు వ్యాయామం చేసినా ఔషధమే, అది మెడికల్ సైన్స్. కొంచెం ముందుకెళితే మరొకటి అభిజిత్ లగ్నం, అది కూడా శ్రేష్టమే, వాకింగ్ యోగాకు కాదు. అయితే ఎందుకు ఉదయం యోగా చేస్తారు? పొట్ట ఖాళీ ఉంటుంది, టాక్సిక్లు స్వేదంగా మారి బయటకు వెళతాయి. యోగా చేయడానికి ముందు నీళ్లు తాగాలి, యోగా పూర్తయ్యాక నీళ్లు తాగాలి. ఎందుకు? స్వేదంలో కొంచెం విషం పోతుంది, ప్రాణాయామంతో కొంచెం విషం పోతుంది. ఇలా చేశాక కార్బన్, ఊపిరితిత్తుల్లో చేరుకున్న కార్బన్ అణువులు బయటకు పోతాయి. ఏది మాధ్యమం? గాలి. దేహం నుంచి స్వేద రూపంలో పోతుంది, ఇక్కడ నుంచి చర్మంలోని రంధ్రాల ద్వారా. ఏది మాధ్యమం అక్కడ? చర్మం. మిగిలిన విషాంశాలు కిడ్నీల్లో, దేహం లోపల పేగుల్లో ఉన్న వాటిని బయటకు పంపాలి. అందుకు జలం శుభ్రం చేసి అది మలంగానో మూత్రంగానో బయటకు పోతుంది. ఇది అందులో ఉన్న లాజిక్. మధ్యాహ్నం వ్యాయామాలు ఇప్పుడు చేస్తున్నారు. శాస్త్రీయంగా అనుభవం ప్రకారం యోగా చేసేది ఉదయం, అలాగే సాయంత్రం. ఎప్పుడు సూర్యుడు శాంతంగా ఉంటాడో సంధ్యాకాలంలోనూ సూర్యుడు శాంతంగా ఉంటాడు. ఉదయే బ్రహ్మ రూపాయ.
బ్రహ్మ అంటే బుద్ధి, మెదడుకు సంబంధించిన కాలం, అదే బ్రాహ్మీ ముహూర్తం. బ్రహ్మ వేటికి దేవుడు? జ్ఞానం, వేదాలకు సంబంధించిన దేవుడు, అతడి ముహూర్తం, అందుకు బ్రాహ్మీ ముహూర్తం. మధ్యాహ్నేతు మహేశ్వర, సూర్యుడు నిప్పులా మండేది ఎప్పుడు? అది మధ్యాహ్నం ఎండ. అక్కడ కూడా ఒక ముహూర్తం ఉంది, అది శుభకార్యాలకు మంచిది. సరిగ్గా పన్నెండు గంటలు అభిజిత్ లగ్నం. సూర్యుడు మధ్యమ స్థితిలో ఉంటాడు. కాలానికి దేవుడు సూర్యుడు. తరువాత అదే సూర్యుడు సంధ్యా సమయంలో మరొక దిక్కున ఉంటాడు. కనుక మనకు చీకటి అవుతుంది. సూర్యుడు తను ఉన్న చోటనే ఉంటాడు. అప్పుడు మనసు శాంతంగా ఉంటుంది. అది సంధ్యా సమయం. మరొకటి రాత్రివేళ ధ్యానం చేయడానికి అనువుగా ఉంటుంది. ఎప్పుడైతే గాఢ నిద్రకు శరీరం సృష్టి చేరుకుంటాయో మనసు అప్పుడు శాంతంగా ఉంటుంది. ఇది ధ్యానానికి, మంచి పనులకు పూర్వం ఋషులు నిర్దిష్టమైన గణితం ఉపయోగించి ప్రకృతిని అందులో భాగం చేసి మనకు ఒక విధానాన్ని ఇచ్చారు, ఈ కాలంలో ఇది చేయాలని. అందుకే పక్షులకు ఎవరూ పగటి కాలమని చెప్పరు. అవి సవ్యదిశలో ఎగురుతుంటాయి వెలుగును చూస్తూ. రాత్రి అవి రావాలంటే అపసవ్య దిశలో ఎగురుతాయి. దీన్ని బట్టి ప్రాణి పక్షులకు జ్ఞానం ఉందని తెలుస్తుంది. గోవులు బ్రాహ్మీలో ఆరు గంటలకు బయటకు వెళుతుంది. సాయంత్రం ఐదు గంటలకు ఇంటికి వస్తుంది. గోధూలి లగ్నం అంటే అదే. ఆ గోవు లోపలికి వచ్చే ఒక ప్రక్రియ. గోవు సనాతన ధర్మంలో పవిత్రం. సంధ్యాకాలం ఆ లగ్నానికి పెట్టిన పేరు గోధూలి లగ్నం. సో ఇది ముహూర్తాల వివరణ. లాజికల్గా చూస్తే ఇవన్నీ తెలుస్తాయి.